Hi friends, welcome back to our channel. ఈరోజు మనం ఏం చేయబోతున్నామంటే కోడిగుడ్డు కారం. ముందుగా మసాలా రెడీ చేసుకుందాం. ధనియాలు, మిరియాలు, లవంగాలు, దాల్చిన చెక్క, ఇలాచి ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా అటు ఇటు కలుపుకుంటూ వేయించుకోవాలి. వేరుశనగగుళ్ళు, హాఫ్ కప్పు నువ్వులు చక్కగా లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. తర్వాత అవి ఒక ప్లేట్లోకి తీసుకోండి. మళ్ళీ ప్యాన్ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత బాయిల్ చేసుకున్న ఎగ్స్ని ఘాట్లు పెట్టుకోవాలి. ఘాట్లు పెట్టుకుంటూ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. పసుపు యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఎగ్స్ ఫ్రై అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత కారం ఎగ్స్కి పట్టే విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోండి ఎగ్స్ని. పెట్టుకున్న ఎగ్స్ ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తీసుకున్న తర్వాత అదే ఆయిల్లో ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోండి. ఒక 4 పచ్చిమిరపకాయలు, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు యాడ్ చేసుకోండి. ఉల్లిపాయలు చక్కగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ పసుపు. మనం వేయించి పెట్టుకున్న మసాలా దినుసులలో 2 టేబుల్ స్పూన్ కారం, 4 చిన్నులపాయ రెబ్బలు వేసి మిక్సీ చేసుకోండి. మిక్సీ చేసుకున్న మసాలాను యాడ్ చేసుకోండి. మసాలా అండ్ ఉల్లిపాయలు కలిసే విధంగా కలుపుకుంటూ లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. వేయించుకున్న తర్వాత మనం ఫ్రై చేసుకొని పెట్టుకున్న ఎగ్స్ని యాడ్ చేయండి. యాడ్ చేసుకున్న తర్వాత మసాలా ఎగ్స్కు పట్టే విధంగా కలుపుకోండి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. అంతే, ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ మసాలా కర్రీ రెడీ అండి.